చేశాను. బొర్రా కేవ్స్ చూసారు కదా, హోర్డింగ్ ఉంది. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
మామూలు అడ్వెంచర్. విగ్రహాలు ఉన్నాయి కానీ అవి మొత్తం కొత్తగానే ఉంది. నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అంతేం లేదు, మెట్లు కూడా సరిగ్గా లేవు. బట్ తిరిగి కాళ్ళు లాక్కొచ్చి కొంతమంది ఎక్కడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంది. లోపలంతా లైటింగ్ అయితే చాలా డిఫరెంట్గా పెట్టారు. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క కలర్ లైటింగ్ బ్లింకింగ్ అవుతుంది. సో ఫొటోస్ దిగడానికి అయితే చాలా బాగుంది. సో మేము వచ్చినప్పుడు టైంలో ఇంత అయితే లేదు, మెట్లు కూడా సరిగ్గా లేవు, లైటింగ్ లేదు.
చూసారా లైటింగ్ ఎఫెక్ట్ ఎలా ఉందో, లోపల ఫుల్ లైటింగ్ ఎఫెక్ట్ పెట్టారు. ఎట్లా ఎలా కిందకి డౌన్ అయ్యి ఉన్నాయో, పైగా పైనుంచి వాటర్ డ్రాప్స్. కళ్ళు చెదిరిపోయి బాబాయ్ పక్కన కూర్చుని పోయాడు. చూసారు కదా, పూజలు కూడా చేస్తున్నారు పైన. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమన్నా తెలిసినవి ఏమన్నా ఉంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఆ వీడియో కూడా నేను చేయడానికి మ్యాక్స్ ట్రై చేస్తాను. Thank you. Please share and subscribe, like చేయండి. Thank you so much guys.